అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా కమిటీ మెంబర్స్ అందరూ రావడం జరిగింది. అలాగే ఇందిరా గారు, నేను, అలాగే రమణమ్మ గారు, సరోజిని గారు రావడం జరిగింది. ఈరోజు మా కమిటీ ఫామ్ అయ్యి సెవెన్ మంత్స్ అయింది. ఈ స- ఏడు నెలల దగ్గర నుంచి కూడా ఒక్కరికి తెలియకుండా ఒకరు వచ్చి ఎవరి పోర్షనాలు ఇక్కడ చేయడం జరుగుతుంది.
అలాగే గతంతో పోల్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి గైనిక్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ చేస్తున్నారు. మన సూపరింటెండెంట్ గారు సుధా మేడం గారు వచ్చిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి కూ- పంపించడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరు పంపించ రెఫర్ చేయట్లేదు.
ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఇంత చక్కగా రన్ చేయడం అనేది నాకు చాలా ఆనందం వేసింది. So I feel it is a great privilege అండి. నిజంగా నేను కొన్ని సెక్షన్స్ చూసాను. నిజంగా చాలా బాగా కేర్ తీసుకుంటున్నారండి. It's no way inferior to a corporate hospital.
అలాగనే మే కమిటీ మెంబర్స్ కూడా చాలా మటుకు మేము చేయడం, మా స్పీకర్ గారికి చెప్పడం, ఏమైనా నిధులు కావాలంటే సమకూర్చడం, అలాగే ఒకసారి వచ్చి కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి చెప్పడం, ఇలాంటి కొన్ని అన్ని శాంక్షన్ చేసి హాస్పిటల్కి అయితే మెరుగుపరిచాం ఇప్పటి వరకు. అంటే కంప్లీట్గా మేము హండ్రెడ్ పర్సెంట్ చేసామని మేము అనం, కానీ చాలా మటుకు సెవెంటీ పర్సెంట్ తీసుకొచ్చాం. ఇంకా చేయవలసిన కూడా పనులు, స్టాఫ్ పడవలసి వస్తుంది. అది కూడా మా స్పీకర్ గారు చెప్తున్నాం. మేమందరం వెళ్ళి మరి చెప్పిన తర్వాత ఆ స్టాఫ్ కూడా పెరిగితే, అలాగే ఫిఫ్టీ బెడ్స్ కూడా తీసుకొస్తామన్నారు. ఎప్పుడైతే ఫిఫ్టీ బెడ్స్ వచ్చాయో సిస్టర్స్ కానీ శానిటేషన్ కానీ పెరుగుతుంది.
I started my career in developing the hospital every day. So ముందు చాలా డిఫెక్ట్స్ ఎక్కువ కనిపించాయి. వచ్చేసరికి నాకు ఒక టూ త్రీ మంత్స్ పట్టింది. ఫస్ట్ అసలు ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూస్తే హాస్పిటల్ అంతా కూడా ప్రాబ్లమ్స్లోనే కనిపించింది టు స్టార్ట్ విత్. సో ముందు ఏంటంటే శానిటేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ముందు పేషెంట్స్ మనం లోడ్ పెంచాలి, ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయాలంటే ముందు వాళ్ళకి కంఫర్టబుల్ ఎన్విరాన్మెంట్, ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. ఇవ్వాలి అంటే ఫస్ట్ శానిటేషన్ బాగుండాలి. సో దానికి చూసరికి మనకి ఆ బయోమెడికల్ రూము, ఆ మార్చురీ అవన్నీ కూడా చాలా ఆ అటుపక్క చాలా ఎన్విరాన్మెంట్ చాలా పొల్యూషన్ అది అయ్యి వాసన అది రావడంతో హెచ్డిఎస్ తీర్మానం తీసుకొని ఫస్ట్ బయోమెడికల్ రూమ్ ఒకటి కొత్తది మేము కన్స్ట్రక్షన్ అయిపోయింది. It is ready to use also.
Speaker గారు, ఎందుకంటే ఆయనకి హాస్పిటల్ అంటే చాలా చాలా గౌరవం, ఇష్టంతో కూడిన గౌరవం. ఆయన థర్టీ బెడెడ్ నుంచి, థర్టీ బెడెడ్ తర్వాత హండ్రెడ్ బెడ్ హండ్రెడ్ బెడ్స్ తర్వాత వన్ ఫిఫ్టీ బెడ్స్ చేశారు. ఇప్పుడు ఆయన టార్గెట్ ఏంటంటే టూ టూ హండ్రెడ్ బెడ్స్ చేయాలనే టూ హండ్రెడ్ బెడ్స్ చేయాలనే ఆ, ఆశతో చాలా ఇష్టంగా ఉన్నారు. ఆయన నిజంగానే రమణమ్మ గారు చెప్పినట్టు మానస పుత్రిక హాస్పిటల్ అంటే చాలా ఇష్టం.
పెరిగితే అప్పుడు కరెక్ట్గా అవుతుందని మేము అనుకుంటున్నాం. అలాగనే పేషెంట్లు కూడా అడిగి తెలుసుకుంటున్నాం. నేను నలుగురు కూడా అడిగితే చాలా మంది ఆ పాత రోజుల్లో చాలా చాలా బెటర్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పెరిగింది, గైనిక్ పెరిగింది, క్యాజువాలిటీ మొత్తం అంత పేషెంట్లు పెరిగారు చాలా మట్టుకి. అంటే నేను పాత రోజుల్లో వచ్చిందని నేను అన్న, కానీ మ్యాక్సిమం వరకు తీసుకొచ్చాం. అలాగే ఏడు రోజులు కూడా బెడ్షీట్స్ పెట్టాలని చెప్పేసి కమిటీ మెంబర్స్ అందరూ చెప్పడం జరిగింది. అలాగనే మా సారు గౌ- గౌరవనీయ స్పీకర్ గారు కూడా సూపరింటెండెంట్ చెప్పి రేపు నుంచి అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా వరకు చేసాం. ఇంకా చేయబోయి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చేసిన తర్వాత మళ్ళీ మీ ప్రెస్ మీట్కి వస్తామని చెప్పి సభ తెలుసుకోవడం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.